ప్రతి పోలీసు ఎంత సపోర్ట్ అండి అంత సపోర్ట్ చేస్తున్నారండి ఏంటి రౌడీ కానీ సపోర్ట్ చేస్తారా ఎంత మీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నా కూడా అట్లాగే నా చేసేది అంత భయం ఎందుకమ్మా అమ్మా గా ఉండండి వాళ్ళకి చేయొద్దు మాకు చేయొద్దు జనాలు ఎంత భయపడుతున్నారు బోరుబండు మొత్తం బెదిరిస్తున్నాడు ఒక రౌడీ ఆ రౌడీ షీటర్ చావు కారణం అయిన బాబా కూడా అదే కదా తనుమలనే కదా అట్లాంటి వాడిని హౌస్ అరెస్ట్ చేయకూడదు బయటకు వదులుతారా నీ ఇష్టం వచ్చిన మేము సపోర్ట్ ఉంటామని ఇప్పుడు సపోర్ట్ చేసే కదా అట్లా చేసింది అండి సపోర్ట్ చేసి కార్యకర్తలను కొట్టించి టేబుల్స్ తీసి ఇసిరేసి అట్లా కొట్టుకుంటారు ఎవరైనా లేడీస్ని బెదిరించి ఆశా వర్కర్లు ఓటు మిమ్మల్ని తీసేస్తాము ఏందండి దాన్ని ఒక రౌడీయుగం తయారైంది ఆ సిటీలో కాకముందే రౌడీ స్టార్ట్ అయింది ఇక అయినాక ఎట్లా ఉంటది పదమూడో తారీఖు వరకు ఎంత ఇబ్బంది పెడతారో బెటండి మేము చూస్తాము ఎంత భయభ్రాంతులు చేస్తారో పద్నాలుగో తారీఖు తర్వాత చూసుకుందాం